ఇప్పుడు మీరు ఈ సందేశాన్ని వినగలిగితే అంటే విశ్వమిర్జా మిమ్మల్ని ఎంపిక చేసుకుంది. మీరీ సందేశాన్ని వినడానికి అతి భాగ్యవంతులు, పరమ సౌభాగ్యవంతులు. విశ్వం మీకు ఈ సందేశం ద్వారా చెప్పాలని కోరుకుంటోంది. కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. ఎట్టి భయం, ఎట్టి చింత, ఎట్టి ఇబ్బందులు ఇక మిగలవు. మీ మార్గంలో మీకు స్వయంగా అర్థమవుతుంది ఏదో ఒక శక్తి నిరంతరం మీతో పాటు నడుస్తోందని. అవును, అది మీ పూర్వీకులే. వారు ప్రతిక్షణం మీకు కాపాడుతున్నారు. మీకు ముందు వెళ్ళనివ్వాలని కోరుకోవడం లేదు. ఎవరో ఒకరు మీ సంతోషాలకు అడ్డంకి వాటిల్లుతున్నారు. అతడు మీ సొంత మనిషి, మీ స్నేహితుడు. నా పిల్లలారా, నీవు నీ జీవితంలో అనేక ఆటంకాలు, ఊర్ధ్వాలు చూశావు, అనేకులను కోల్పోయావు. ఈ కొలువు కొనసాగింది. ఈ దైవిక సందేశం విశ్వం నుంచి మీకు ఇలా వచ్చింది, త్వరలోనే మీకు ఒక మంచి వార్త వినిపిస్తుందని తెలియజేయడానికి. అవును నా పిల్లలారా, ఇక నీ అంగీకారానికి ఎప్పుడూ ప్రశ్నగీతలు రావు. నీ లోపలి సామర్థ్యం పూర్తిగా మారిపోయింది. ఇది నీక్కూడా తెలుసు. నన్ను నీ తండ్రిగా భావించు. నేను నీకు ఏమీ కోల్పోనివ్వను. నీ పని ప్రదేశంలో నీకు ఎదుగుదల వస్తుంది. ఇప్పుడు ముందుకు అడుగు వేయడం సమయం, సాఫల్యాన్ని సాధించడం సమయం. సుఖాల వర్షం కురవాలి మీపై. దుఃఖాలు మీ జీవితం నుంచి దూరమవుతూ పోతాయి. సంతోషాలు మీపై కురవాలి. చూడండి, ఒక దైవిక శక్తి చాలా వేగంగా మీ వైపు వస్తోంది. అది మీతో మాట్లాడాలని, మీకేదో ఇవ్వాలని కోరుకుంటోంది. సమాధానంతో, ఆనందంతో, ఉత్సాహంతో ముందుకు సాగండి. జీవితం అర్ధవత్తుగా మారిపోతుంది. నా ప్రియమైన వారా, నా బిడ్డలారా, నేను ఏంజల్, మదర్ యూనివర్స్ నన్ను పంపింది మీకు ఈ సందేశం చేర్చడానికి. నేను ఎప్పుడూ వస్తానో మీకు ఏదో బహుమతి తీసుకుని. ఈరోజు కూడా నా ఆశీర్వాద బహుమతిని మీకు తీసుకువచ్చాను. నా ప్రియమైన వారా, నా ఆశీర్వాదాన్ని స్వీకరించండి. త్వరలోనే మీతో ఒక సుఖాంత యోగం జరగబోతుంది. త్వరలోనే మీరు ఒక చాలా పెద్ద నిర్ణయం తీసుకోబోతున్నారు. అది మీ భాగ్యాన్ని మార్చేస్తుంది. ఈ సుఖాంత యోగం మీతో చాలా మంచి చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు ఊహించలేదు, అది ఇప్పుడు శుభక్షణంగా వస్తుంది. మీరు చాలా దూరం పోతారు, సాఫల్య ఎత్తులు చూస్తారు. నా పిల్లలారా, రండి, నేను మీకు కొత్త దిశ చూపిస్తాను. రండి, ఒక రహస్యం చెప్తాను. ఒక రాజ్ తెరుచుకుంటుంది. అకస్మాత్తుగా జీవితం సాఫల్యంగా మారిపోతుంది. ఆనందాన్ని అనుభవిస్తారు. మీరు చూడగానే జీవితం సంతోషాలతో నిండిపోతుంది. మీరు ఊహించలేదు. ఇప్పుడు మీ ఆలోచనల కంటే ఎక్కువ పొందుతారు. జీవితం చాలా సంతోషాలు, ఉత్సాహంతో నిండిపోతుంది. నా ప్రియమైన వారా, నేను దిశ చూపిస్తున్నాను. ఒక అందమైన ఉదయం మీకోసం వేచి ఉంది. ఇది మీ మంచి కర్మల ఫలితం. వాటి బలంతో మీరు నిరంతరం ముందుకు సాగుతున్నారు. విశ్వం మీకు ఈ సందేశం ద్వారా చెప్పాలని కోరుకుంటోంది. అకస్మాత్తుగా నా పిల్లలారా, మీతో ఏదో జరగబోతుంది. ప్రకృతి మీ అన్ని తప్పులకు, భూలోకాలకు క్షమాపణ చేస్తోంది. మీకు పరమాత్మ మార్గం సుగమం చేస్తున్నారు.
చాలా ముందుకు వెళ్ళాలి. మీ కుటుంబంలో ఎవరో ఒకరు నిరంతరం ప్రార్థనలు చేస్తున్నారు మీరు సాఫల్యం సాధించకూడదని. కానీ నా పిల్లలారా, విశ్వశక్తులన్నీ చూస్తున్నాయి. పరమాత్మ అందరిపై కన్నుపెట్టి ఉన్నారు. ఎవరు ఎలా కర్మ చేస్తారో వారికి అలాంటి ఫలితాలు వస్తాయి. మీకు కూడా మీ శ్రేష్ఠ కర్మల ఫలితాలు వస్తున్నాయి. ఎవరికైనా మీ సాఫల్యానికి సమస్య ఉన్నా ఎట్టి ఫర్కు లేదు. మీ కర్మల ఫలితాలు మీకు తప్పకుండా వస్తాయి. పరమాత్మ కృప మీపై కురుస్తోంది. మీరు ఊహించలేరు. మీ భాగ్యం కంటే ఎక్కువ సంతోషాలు మీకు వస్తాయి. ధనం వస్తుంది, సుఖం వస్తుంది, శాంతి వస్తుంది, సమృద్ధి వస్తుంది. మీ ఆశల కంటే ఎక్కువ సంతోషాలు మీకు వస్తాయి. మీ అడుగులు నిరంతరం ముందుకు వేగంగా సాగుతున్నాయి. ముందుగా ఎక్కువ సంతోషాలు మీకు వస్తాయి. ముందుకు సాగండి. మీ పొరుగులారిలో ఆ అపరిచితుడు మీపై కాలక్రియలు చేస్తున్నాడు. మీకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ అతడు తరచుగా మీ ఇంటికి వచ్చిపోతాడు. మీకు చూసి చిరునవ్వు వేస్తాడు. మీ శక్తిని తనతో కలపడానికి ప్రయత్నిస్తాడు. అతని ఏ చోటా మీకు తీసుకురాకూడదు, ఏమీ తినకూడదు. తరచుగా అతడు మీకు ఏదో తెల్లని వస్తువును తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు. కాగితం
కావచ్చు, ఆహారం కావచ్చు. ఆ వస్తువుల నుంచి దూరంగా ఉండండి. ఎందుకంటే అతడు మీ సాఫల్యానికి కాలిపోతున్నాడు. అతని ఇంట్లో, అతని కుటుంబంలో మీ సాఫల్యం గురించి చర్చలు జరుగుతాయి. అతని కళ్ళు ఎర్రగా మారతాయి, కోపంతో నిండిపోతాడు. మీరు సంతోషంగా ఉన్నప్పుడు అతడు మీ జీవితాన్ని ఇబ్బంది పెట్టవచ్చు, మీకు అడ్డంకి అవుతాడు. అందుకే మీకు జాగ్రత్తగా ఉండాలి. మీ అతడు ఎక్కడో కాలక్రియలు చేయడానికి ప్రయత్నించాడు. కొంచెం అతని ప్రభావం మీ జీవితంలో ఉంది. అందుకే విశ్వం ఈ సందేశం ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తోంది. అలాంటి మనిషి నుంచి దూరంగా ఉండండి, మీకు నష్టం చేయగలడు. మీ కర్మలు శ్రేష్టమైనవి. శ్రేష్ఠ కర్మలకు శ్రేష్ఠ ఫలితాలు తప్పకుండా వస్తాయి. మనిషికి పరమాత్మ నుంచి మీకు కొన్ని బహుమతులు కూడా ఉన్నాయి. జీవితం మారిపోతుంది, భాగ్యం మారిపోతుంది. మీ ఒక అరుదైన స్వప్నం నెరవేరపోతుంది. కొన్ని రోజుల క్రితం మీరు ఎవరినైనా సహాయం చేశారు. ఇప్పుడు పరమాత్మ మీకు సహాయం చేయాలని కోరుకుంటున్నారు. మీ జీవితంలో ఒక సమస్య, ఒక అడ్డంకి అకస్మాత్తుగా అది దూరం అవుతుంది. ఒక పరశక్తి మీతో మాట్లాడాలని కోరుకుంటుంది. నా ప్రియమైన వారా, మీ పూర్వీకులు మీతో సంప్రదింపు చేయాలని కోరుకుంటున్నారు. కొన్ని మాటలు మిగిలిపోయాయి. వారు మీకేదో ఇవ్వాలని మీకు కొన్ని సంకేతాలు వస్తున్నాయి. నిరంతరం మీకు అర్థమవుతుంది వారు మీ సమీపంలో ఉన్నారని. కొన్నిసార్లు తెల్లని రంగు పంఖాలు కనిపించడం, లేదా బటర్ఫ్లై లేదా చిలుకల చిరునవ్వులు చాలా ఎక్కువగా, సాయంకాలంలో ఒంటరితనం అనుభూతి, కళ్లలో కన్నీళ్లు బయటపడ్డం, ఎవరో ఒకరి జ్ఞాపకంలో చాలా తడుపుడు, ఇవన్నీ సంకేతాలు మీ పితృశక్తి మీ సమీపంలో ఉందని, అది మీతో ఏదో చెప్పాలని తెలియచేయాలని కోరుకుంటోంది. భయపడకండి, గబ్బిలించకండి. మీ కర్మలు మంచివి. మీరు తప్పు చేయలేదు, ఎవరిని విమర్శించలేదు, ఎవరితో మోసం చేయలేదు, ఎవరికీ నష్టం చేయలేదు. వారు మీకు ఏదో ఇవ్వడానికి వచ్చారు, సంకేతాలు ఇస్తున్నారు, మీతో చేరాలని కోరుకుంటున్నారు. బహుశా ఏదో అధూరంగా మిగిలిపోయింది, అది మీకు ఇవ్వాలని. వారి సంకేతాలను అర్థం చేసుకోండి. మీ మనసును మరింత శాంతంగా ఉంచండి.
చూడండి, ఆలోచనల ద్వారా వారు మీతో సంప్రదింప చేయవచ్చు. ఎవరో ఒక మనిషి ద్వారా కూడా వారు మీ ముందు రావచ్చు. ఒక చిరునవ్వు మీకు వస్తుంది. మనసు ప్రఫుల్లంగా మారుతుంది. మీ మంజిల్ని సాధిస్తారు. మీరు ఏ దిశలో అడుగు పెడితే అక్కడ మీకు పెద్ద సాఫల్యం వస్తుంది. నా ప్రియమైన వారా, ఆలోచించకండి, గబ్బిలించకండి. ఎవరు మీకు ఏమీ చెయ్యలేరు. చాలా ముందుకు వెళతారు, దూరం పోతారు, సమృద్ధిని సాధిస్తారు, శాంతి వస్తుంది. మీ జీవితం చుట్టూ సుఖాల వర్షం కురుస్తుంది. సానుకూలంగా ఉండండి. చాలా త్వరలో ఏదో ఆశ్చర్యకరైనది మీతో జరగబోతుంది. పరమాత్మ ఇచ్చి ఈ సందేశం చేరాలని కోరుకున్నారు. బాధలు, దుఃఖాలు, సందిగ్ధతలు, ఇబ్బందులు ఇక ముగిసిపోతాయి. పూర్ణ శక్తుల ప్రభావంలో మీరు వస్తున్నారు. ఒక శక్తి నిరంతరం మీతో ఉంది, శక్తితో నింపుతోంది. మీ జీవితం, మీ స్వప్నాలు నెరవేరబోతున్నాయి. మీరు ఏ దిశలో అడుగు పెడితే అక్కడ మీకు సాఫల్యం రాస్తున్నారు. పరమాత్మ స్వర్ణ పెన్సిల్తో మీ విధిని రాస్తున్నారు. ఈ సందేశాన్ని వింటున్నప్పుడు మనసులో ఒక కోరిక పెట్టుకోండి, అది తప్పకుండా నెరవేరుతుంది. ఇది పరమాత్మ ఇచ్చేది, గ్రహించండి. ఇప్పుడు అన్నీ మీకు వస్తాయి. మీరు ఆలోచించినవి, మీ ఆలోచనలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. నా ప్రియమైన వారా, విభజన జరగదు. ప్రజల సహాయం వస్తుంది, సహకారం వస్తుంది, సంబంధాలు మీతో చేరుతాయి. అసాధ్యమైనవి కూడా ఇప్పుడు మీకు సాధ్యమవుతాయి. ఏమీ అసాధ్యం కాదు, ఏమీ కష్టం కాదు. మార్గాలు తెరుచుకుంటాయి. పూర్తి ప్రపంచం మీ పాదాల దగ్గర ఉంటుంది. వాస్తవికత అలా ఉంటుంది. మీరు ఈ మట్టంలో సాఫల్యం సాధిస్తారు. విజయం వస్తుంది, సమృద్ధి వస్తుంది. చూడండి నా ప్రియమైన వారా, ఇప్పుడు అన్నీ మీకు అనుగుణంగా జరగబోతున్నాయి. పరమాత్మ కృప మీపై కురుస్తోంది. మీ స్వప్నాలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. మీ మనసులో కొన్ని సానుకూల ఆలోచనలు తిరుగుతున్నాయి. మీ జీవితం శ్రేష్టంగా మారుతుంది. ఆనందాన్ని అనుభవిస్తారు. మీరు ప్రపంచంపై చాలా సాఫల్యం సాధిస్తారు. ముందుకు సాగండి నా ప్రియమైన వారా. మీరు చింతల నుంచి విముక్తి పొందబోతున్నారు. కొన్ని
మంచి ప్రజలతో సంప్రదింపులు వస్తాయి. వారు మీ జీవితాన్ని ఎక్కడ నుంచి ఎక్కడికి తీసుకెళ్తారో చాలా పెద్ద సహాయం వస్తుంది. రాత్రికి రాత్రి మీ భాగ్యం మారిపోతుంది. మీ భాగ్య నిర్ణయం ఇప్పుడు మీ చేతుల్లో. ఇప్పుడు అసాధ్యం ఏమీ లేదు. మీకు అన్నీ మీరు ఊహించినట్టుగా జరుగుతాయి. మీరు చేసిన ప్రయత్నాలు ఇప్పుడు భయం వస్తుంది. మీ శత్రువు, మీ విమర్శకుడు నిరంతరం మీ దుర్లాభం చేస్తూ మీ అడుగులను వెనక్కి తూస్తూ ఉన్నాడు. ఇప్పుడు అతనికి భయం వస్తోంది. ఎందుకంటే మీ పూర్వీకులు, మీ పితృశక్తి ఇప్పుడు మీతో ఉన్నారు. పరమాత్మ కృపా మీపై కురుస్తోంది. ఏ పనిలోనైనా మీకు ఇక అడ్డంకులు రావు. ఏ సమస్య, ఏ ఇబ్బంది మీకు ఇబ్బంది పెట్టదు. దుఃఖ రోజులు దూరమయ్యాయి. మీ జీవితం సౌకర్యాలతో నిండిపోతుంది. ఇబ్బందులు ఉండవు. ఆనందాన్ని అనుభవిస్తారు. మీరు చేతివేసే ప్రతి పనిలో చాలా పెద్ద సాఫల్యం సాధిస్తారు. నా ప్రియమైన వారా, చూడగానే భాగ్యం మారిపోతుంది. సమయం మారిపోతుంది. ఇక ఇబ్బందులు రావు. మంచి వార్తల ద్వారం తెరుస్తారు. పరమాత్మ మీ మంచి కర్మల ఫలితాలు మీకు ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీ జీవితం కొంచెం దిశహీనంగా మారింది. కొన్ని క్షణాలు ఇతరుల మాటల్లో భ్రమించావు. ఇప్పుడు వారు గబ్బిలిస్తారు. మీకు ఇబ్బంది పెట్టినవారు వారి పాపాల పాత్ర నిండిపోయింది. మీ శ్రేష్ఠ కర్మలు ఇప్పుడు ఫలిస్తాయి. ముందుకు సాగండి నా ప్రియమైన వారా. సంతోషాల కాంతి మీ జీవితాన్ని వెలిగిస్తోంది. పరమాత్మ కృపాముపై కురుస్తోంది. సౌభాగ్యం పెరుగుతోంది. అతడు మీ సాఫల్యానికి కాలిపోతున్నాడు.
మీరు ఎవరిపై కళ్ళు మూసి విశ్వాసం పెడుతున్నారు? మీరు విశ్వం రిసీవింగ్ మోడ్లో ఉన్నారు. మీరు ఏమి ఆలోచిస్తారో, ఏమి కోరుకుంటారో అది మీకు వస్తుంది. ఇది మీ పూర్ణస్థితి. నా ప్రియమైన వారా, మీరు చాలా సరళవంతులు. కళ్ళు మూసి ఎవరిపైనైనా విశ్వాసం పెడతారు. మీ కర్మలు చాలా శ్రేష్టమైనవి. చేయలేరు. ఎవరు చెడు ఆలోచిస్తున్నారో, నెగటివిటీ మీ వైపు విసిరిపోస్తున్నారో ఇప్పుడు అతనితో చెడు జరుగుతుంది. మీ శత్రువులు చేతులు కడుక్కుంటూ ఉంటారు. మీరు మీ జీవితంలో చాలా ముందుకు వెళ్తారు. కొన్ని కుటుంబాల్లో వారి సభ్యులు మీపై ఈర్ష్య చేస్తున్నారు. మీ సాఫల్యాన్ని చూడలేరు. వారు నిరంతరం మీతో సంప్రదింపులు చేస్తున్నారు, మీతో కలుస్తున్నారు, మీ చుట్టూ తిరుగుతున్నారు. మీరు గుర్తించాలి, సొంతుల మధ్యలో ఎవరు నిజ సంతులు, శత్రువుల మధ్యలో ఎవరు నిజ శత్రువులు. నా ప్రియమైన వారా, ఇప్పుడు ఎవరూ మీకు పూర్తి చేయలేరు. పరమాత్మ కృప మీపై కురుస్తోంది. సానుకూల శక్తులు మీతో నిరంతరం ఉన్నాయి. మార్గాలు తెరుస్తూ పోతాయి. మంజిల్ చాలా సమీపంలో ఉంది. ముందుకు సాగండి. మీ చుట్టూ సానుకూల శక్తులు నాలుగు దిశల నుంచి మీకు సహాయం చేస్తున్నాయి. ఏదో మార్పు వస్తుంది. మీ జీవితంలో ఎట్టి ఇబ్బంది మిమ్మల్ని తాకదు. మీరు ఇబ్బంది పెట్టిన అడ్డంకు నుంచి సులభంగా బయటపడతారు. మీరు గతంలో ఎట్టి సహారం లేదు. జీవితంలో చుట్టూ చీకటి, నిరాశ మాత్రమే కనిపించేది. కానీ నా ప్రియమైన వారా, ఇప్పుడు పరమాత్మ శక్తులు మీతో సాగుతున్నాయి. మీ రక్షణ కవచంలో ఎట్టి వ్యతిరేకత కాదు. మీరు అందరికీ ప్రియులవుతారు. మీ పనులకు దూరం వరకు ప్రశంసలు వస్తాయి. చర్చలు జరుగుతాయి. విజయాలు మీకు ఖాయంగా జరుగుతాయి. రాబోయే వారం మీకు చాలా సంతోషాలు తీసుకువచ్చి ముగుస్తుంది. అకస్మాత్తుగా మార్గాలు తెరుస్తూ పోతాయి. అన్ని మంగళకరంగా జరుగుతాయి. మీ జీవితంలో సుఖాల వర్షం కురుస్తుంది. రోజువారీ మీరు ప్రగతి మార్గంలో సాగడం ప్రారంభిస్తారు. మార్గాలు మీకు సృష్టించబడుతున్నాయి. మీ జీవితంలో చాలా పెద్ద మార్పు వస్తుంది. మీ స్వప్నాలు కూడా నెరవేరుతాయి. మీరు కల్పించలేదు. సౌకర్యాలతో నిండిన జీవితం, మీరు సాఫల్యం సాధిస్తారు. సమయం వచ్చింది. మీ స్వప్నాలకు ఇప్పుడు రంగులు పోస్తారు. కొన్ని మంచి ప్రజలు అడ్డంకిగా ఉండి మీకు ఇబ్బంది పెట్టేవారు. వారు స్వయంగా మీ జీవితం నుంచి దూరమైపోతున్నారు.
దూరమవుతారు. ఏకాగ్రతగా ఉండండి. తొందరపడకండి. మంజిలా సమీపంలో ఉంది. కొన్ని అడుగుల దూరం మాత్రమే. కొంచెం ప్రయత్నం మరింత చెయ్యండి. పరమాత్మ కృప కురుస్తోంది. ఎవరో ఒకరు నిరంతరం మీకు అనుసరిస్తున్నారు. ఎవరో మీ నకలు చేస్తున్నారు. అతడు మీరు చేసే ప్రతి పనిని చెయ్యాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే మీ సాఫల్యం చూసి అతను ఆశ్చర్యపోతున్నాడు. ఎలా ఇంత త్వరగా సాఫల్యం వస్తుంది? ఇది అతన్ని ఇబ్బంది పెడుతోంది. నా ప్రియమైన వారా, మీరు శ్రేష్ఠులు. మీ కర్మలు శ్రేష్టమైనవి. అందుకే మీకు మీ కర్మల ఫలితాలు వస్తాయి. కానీ ఎవరో చిన్న మార్గంలో తొందరలో ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాడు. మీకు అడ్డుపడి మీ స్థానం తీసుకోవాలని. అతడు ప్రతిక్షణం మీ గురించి ఫిర్యాదు చేస్తున్నాడు, విమర్శిస్తున్నాడు. ఎవరో మీ సాఫల్యానికి ఈర్ష్య చేస్తున్నాడు. పరమాత్మ కృప మీపై కురుస్తోంది. విశ్వశక్తులు ఇప్పుడు మీతో ఉన్నాయి. మార్గాలు తెరుస్తూ పోతాయి. మీ శత్రువులు, విమర్శకులు చేతులు కడుగుతూ ఉంటారు. ఎవరూ మీకు ఏమీ చెయ్యలేరు. మార్గాలు తెరుస్తున్నాయి. ప్రతి పనిలో మీరు చాలా పెద్ద విజయాలు సాధిస్తారు. చూడండి నా ప్రియమైన వారా, ఇప్పటి వరకు మీకు ఇబ్బంది పెట్టిన ఇబ్బందులు, అడ్డంకులు ఇక మీ జీవితం నుంచి పోతాయి. చూడగానే సుఖ ఉదయం వస్తుంది. మీ మనసు శాంతంగా మారుతుంది. అడ్డంకుల నుంచి విముక్తి. మీ జీవితం ఆనందంతో నిండిపోతుంది. మీరు అనుసరిస్తున్నవాడు, మీ నకలు చేస్తున్నవాడు అతడు ముఖ్యుడవుతాడు. ఎందుకంటే అతని కర్మలు శ్రేష్టమైనవి కావు.
అతడు కేవలం మీ నకలు చేస్తున్నాడు మాత్రమే. ఎవరో నిరంతరం మీ పరిస్థితిపై దెబ్బలు తీస్తున్నాడు. ఎవరో మీ ప్రతి అడుగును ఆపుతున్నాడు. మీ జీవితం శత్రువులు, విమర్శకులతో చుట్టుముట్టి ఉంది. మీకు తెలుసు ఎవరు మీకు నష్టం చేస్తున్నాడు. అయినా మీరు అలాంటి ప్రజల సమీపంలో ఉంటున్నారు. ఈరోజు విశ్వశక్తులు మీకు సంకేతాలిస్తున్నాయి. ముందుకు సాగే మార్గాలు మీకు తెరుస్తూ పోతున్నాయి. మీ శత్రువులు, విమర్శకుల నుంచి దూరంగా ఉండాలి. నెగటివ్ శక్తులు ఇప్పుడు మీ జీవితం నుంచి పోతాయి. శక్తి ప్రవాహం జరుగుతోంది. సంతోషాలు చుట్టూ మీ వైపు వేగంగా వస్తున్నాయి. ప్రజల దృష్టి మీపై కేంద్రీకృతమవుతోంది. మీరు విజయం సాధిస్తారు. మీ ప్రశంసలు వస్తాయి. మీ శత్రువుల ఓటమి. ఎవరు మీకు చెడు కోరుకుంటే వారితో చెడు జరుగుతుంది. భయపడకండి నా ప్రియమైన వార. ఈ ప్రయాణం చాలా అందమైనది. బంగారంలా మెరిసే మీరు ముందుకు సాగాల్సినది. మంజిలా చాలా సమీపం. ఏ చోట కొరక ఇక మీకు ఇబ్బంది పెట్టదు. మీరు చేరాలనుకున్న చోటికి తప్పకుండా చేరతారు. చూడండి, అందరూ మీకు ప్రశంసలు చేస్తున్నారు. మీరు చాలా దూరం పోతారు. మీ జీవితం ఆనందమయం. మీ జీవితం కాంతిలో ఉంటుంది. ముందుకు సాగండి నా ప్రియమైన వారా. సుఖం, శాంతి, సమృద్ధి మీతో ఉన్నాయి. చూడగానే జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. మీ జీవితం జాగృతమవుతుంది, అర్థవత్తుగా మారుతుంది. కొన్ని కోరికలున్నాయి, వాటి నుంచి ఇక బయటపడతారు. మీరు గుర్తించగలిగితే గుర్తించండి. నా ప్రియమైన వారా, ఒక దైవిక శక్తి మీ ముందుంది. నిరంతరం మీకు సహాయం చేస్తోంది. మీ జీవితాన్ని వెలుగులోకి తీసుకువస్తోంది. భయపడకండి. ఒక కొత్త ప్రారంభం జరగబోతోంది. ఒక కొత్త సంఘటన మీరు ఇప్పటివరకు తెలుసుకోలేదు. ఆ సంతోషాలను ఇప్పుడు తెరిచిన కళ్ళతో చూస్తారు. మీ కళ్ళలో గట్టి దుఃఖం, కన్నీళ్లు. ఇప్పుడు కన్నీళ్లు ముగిసే రోజు వచ్చింది. నిర్ణయం తీసుకోండి. మీరు సామర్థ్యవంతులు. ముందుకు సాగండి. స్నేహితుల సహానుభూతి, సహాయం మీకు వస్తుంది. మీ జీవితంలో ఏ పని కూడా ఇక వృధా కాదు. మీరు పరిస్థితులను మార్చారు, మెరుగుపరిచారు. సమయం వచ్చింది. అందరూ కలిసి సాగుతారు మీతో. చాలా పెద్ద సాఫల్యం మీకు వస్తుంది. చూడగానే మీతో చెడు చేయాలనుకున్న వారితో చెడు జరుగుతుంది. మీ శత్రువులు ఓటమి అంగీకరిస్తారు. మీ స్నేహితులు మీకు సహాయం చేస్తారు. సంతోషాలు వస్తాయి. ధన సమస్యలు, అడ్డంకులు, ఇబ్బందులు వాటి నుంచి మీరు విముక్తి పొందుతారు. నా ప్రియమైన వారా, మీలో శక్తి, కాంతి నిండిపోతాయి. జీవితంలో కొత్త సుఖానుభూతి. మీరు బయట నుంచి లోపల నుంచి సానుకూలులవుతారు. దైవిక శక్తులు మీపై కురుస్తున్నాయి. మీతో ఏదో మంచిది జరగబోతోంది. జీవిత రూపురేఖ మారుతోంది. మీ జీవితంలో జరిగే ప్రతి
సంఘటన సాధారణమైనది కాదు. ఇది భాగ్యశక్తి మీ దిశ మార్చేలా చేస్తుంది. విశ్వం ప్రతి వ్యక్తి జీవితంలో ప్రత్యేక సంకేతాలు పంపుతుంది. కానీ అవి అర్థం చేసుకునేవారే, తమ జీవితాన్ని మార్చే ధైర్యం ఉన్నవారే. మీరు ఈ వీడియోను ఇప్పుడు చూస్తుంటే అంటే మీరు ఆ ధైర్యాన్ని చూపించారు. బహుశా ఇప్పటివరకు మీరు ఏదో కోల్పోయి ఉండవచ్చు, లేదా కష్టమైన పరిస్థితుల్లో ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీ పోరాటకాలం ముగిసింది. 7 రోజుల తర్వాత మీరు చూస్తారు, ఆ మార్గం మీకు అలసినట్టు అసాధ్యంగా అనిపించేది ఇప్పుడు కొత్త శక్తి, ఆశ, సాఫల్యంతో మీకొస్తుంది. మీరు తెలుసా, 7 రోజులు కేవలం సాధారణ సమయం కాదు. ఇది విశ్వం మీ జీవితంలో ముఖ్య మార్పు కోసం నిర్ణయించిన ప్రత్యేక సమయం.
మీరు మీ జీవితంలో మార్పు కోరుకుంటే ఈ 7 రోజులు మీకు అవసరమైన భయాన్ని ఇస్తాయి. ఈ 7 రోజులు మీ భాగ్య ద్వారాన్ని తెరవడానికి సమయం. ఈ రోజుల్లో మీతో అలాంటి సంఘటనలు జరుగుతాయి. మీరు మీ లక్ష్యానికి సమీపమవుతారు. బహుశా మీకు అకస్మాత్తుగా మీ జీవిత ఉద్దేశ్యం తెలుస్తుంది, లేదా మీ ఆత్మను సంతృప్తి చేసే దిశ వస్తుంది. బహుశా మీకు ఉద్యోగం వస్తుంది, లేదా ఏ మంచి వార్త వస్తుంది. ఏమైనా జరగవచ్చు. మీ మనసులో ఉన్న అశాంతి భావాలు ఇప్పుడు ఆగిపోతాయి. మీరు అతి భాగ్యవంతులు. విశ్వం మీకు ఈ సందేశం ద్వారా చెప్పాలని కోరుకుంటోంది. మీ జీవితంలో వచ్చిన అడ్డంకులు, గందరగోళాలు సులభంగా తొలగిపోతాయి. విశ్వం మీకు చెప్తోంది, మీ ముందు వచ్చేది అనడానికి వదలకండి. ఒక సత్యం మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మీరు లోపలి మార్పును అనుభవిస్తారు. మీరు చేసేది, చెప్పేది చేసి చూపిస్తారు. ఇది మీరు నిరూపించారు. ఎవరు మీకు ఎవరు వెతుకుతున్నారు. విశ్వం మీ పూర్వీకులు మీకు పంపిన ఆశీర్వాదాలు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఇప్పుడు మీరన్నీ అనుభవిస్తారు. మీరు చాలా ప్రార్థనలు చేసినవి. మీరు చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తారు. పరమాత్మ మీకు వెలుగు చూపిస్తాడు. ఒక సత్యం, ఒక కాంతి మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మీ జీవితం సంతోషాలతో నిండిపోతుంది. ఇది సరైన సమయం. మీరు ఒక అడుగు ముందుకు వేసి ఇప్పటి వరకు దూరంగా కనిపించిన మంజిల్ని సాధించవచ్చు. మీరు పోరాడారు, ప్రతి పనిపై చాలా కష్టపడ్డారు. మీ పోరాటాలు, కష్టపడిన పని ఫలితాలు ఇప్పుడు సరైన సమయం. నా పిల్లలారా, మీ జీవితంలో సరైన సమయం వస్తోంది. కప్ లేదా అందరి జీవితం తిరుగుతుంది, మీది కూడా. మీరు కష్టాలు చూశారు, కఠిన సమయాలు చూశారు, ఇతరుల సహాయం చూశారు. మీరు సహాయం చేసినవాడు కూడా సహాయం చేయకుండా పోయాడు. కానీ ఈ అన్ని సమయాలు పోయాయి. ఇప్పుడు మీ భాగ్యం ఉదయిస్తోంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం, అప్పుడే సరైన ఫలితాలు పూర్తిగా వస్తాయి. నా పిల్లలారా, మీరు సుఖాంత ప్రయాణంలో ఉన్నారు. ఫలితం చాలా సుఖాంతమవుతుంది. భయపడకండి, గబ్బిలించకండి. ఇప్పటి వరకు వచ్చిన ఇబ్బందులు, సంకటాలు ఇక మీ సమీపానికి రావు. జీవితం సులభంగా మారుతోంది. మార్గాలు తెరుస్తూ పోతున్నాయి. మంచి పనుల ఫలితాలు మీకు వస్తున్నాయి. మీరు ఎక్కువ సంతోషాలను తీసుకువస్తారు. ఇప్పుడు ఏదో పాజిటివ్ ఎనర్జీ అనుభవించండి. కొన్ని సానుకూల శక్తులు మీలో చాలా పెద్ద మార్పు తీసుకువస్తున్నాయి. కొన్ని మంచి రోజులు వస్తున్నాయి. మీతో అకస్మాత్తుగా ఏదో మంచిది జరగబోతుంది. మీరు అనుభవిస్తారు. మీరు ఇక అంటారు కాదు. ఏ మార్గంలో అయినా ఒక శక్తి మీకు సహారం ఇస్తోంది, మార్గదర్శకత్వం చేస్తోంది. మీ మార్గంలో ఉన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగుతున్నాయి. కొన్ని అపరిచితులు అకస్మాత్తుగా స్నేహితులుగా మీతో చేరుతూ పోతున్నారు. ఈశ్వర కృప చాలా పెద్దగా మీపై కురుస్తోంది. మీ ఏంజల్స్ మీతో మాట్లాడాలని కోరుకుంటున్నారు. దైవిక శక్తులు మీకు మార్గం చూపుతున్నాయి. ఇదంతా మీ మంచి కర్మల ఫలితం. ప్రతిరోజు ఇతరుల గురించి మంచిగా ఆలోచించండి. పరమాత్మ నుంచి ఏమడిగినప్పుడు మీతో పాటు ఎవరికైనా అడగండి. చూడండి భాగ్యం ఎలా మారుతుందో. మీ ముందు వెళ్లే మార్గం తెరిచింది. విశ్వం స్వయంగా మీకు మార్గం చూపుతోంది. ఎక్కువ ప్రయత్నం చెయ్యాలి. మీ అడుగులు స్వయంగా ముందుకు సాగుతాయి.
మీతో కలవలం జరగబోతుంది. మీ సంతోషాలకు ఏదో శక్తి, దైవిక కాంతి మీ జీవితంలోకి ప్రవశించాలని వెతుకుతోంది. ప్రజలు ఆశ్చర్యపోతారు మీరు మీ సాఫల్యం చూసి. ఇంత సంతోషాలు మీకు వస్తాయి, మీరు ఊహించలేదు. ఇప్పుడు మీరు పొందుతారు. ఇది మీకు ఉత్తమ సంవత్సరం.